టీడీపీ కాపలా కుక్క పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టి చాలా రోజులు ఒంటరి పోరాటం చేశారు. ఆ తర్వాత ఈసారి ఎన్నికల్లో బీజేపీ టీడీపీతో కలిపి కూటమిగా ఏర్పడి పోటీ చేశారు. ఇక టీడీపీ కూటమి ఎప్పుడైతే ఏర్పడిందో ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ విజయం అందుకొని వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించారు. అయితే ఇదంతా బాగానే ఉంది కానీ పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పటి నుండి ఆయన యాంటీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో దారుణమైన ట్రోల్ చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు మోడీలకు బానిస అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా సోషల్ మీడియాలో ఓ వార్ జరుగుతుంది. అయితే సోషల్ మీడియాలో ప్రతిసారి ఒక హీరో అభిమానులు మరో హీరోని ట్రోల్ చేయడం మనం చూస్తూనే ఉంటాం. ఇక తాజాగా పవన్ కళ్యాణ్ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ని అవమానిస్తూ జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ జనసేన రెండు పార్టీలకు గేట్ కీపర్ అంటూ అవమానించే ట్వీట్లు చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాళ్ళ అభిమాన హీరో మీద ఇలాంటి ట్వీట్లు చేస్తే ఊరుకుంటారా? వాళ్ళు కూడా రెచ్చిపోతూ పవన్ కళ్యాణ్ పొలిటికల్ జోకర్ అంటూ ట్వీట్లు చేస్తూ టీడీపీ ఆఫీస్ ముందు వాచ్మెన్ డ్రెస్లో ఉన్న పవన్ కళ్యాణ్ ఫోటోని తెగ వైరల్ చేసేస్తున్నారు. దీంతో పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియాలో దారుణమైన ట్రోలింగ్ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ టీడీపీ ఆఫీస్ ముందు కాపలా కుక్క అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరి దీనిని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏ విధంగా తిప్పికొడతారో చూడాలి.